రేయాన్ కాటన్ వస్తుంది, స్ట్రైట్ కట్ అండి. రేయాన్ కాటన్ టాప్ వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా మంచిగా ఉందండి, స్మూత్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. Only two eighty five rupees. Rayon cotton వస్తుంది, అక్కడక్కడ ఫాయిల్ ప్రింట్ కూడా ఉంటుంది అనమాట. అండ్ ఇక్కడ మనకి యోక్ పార్ట్ దగ్గర అయితే ఆ వర్క్ మీద చక్కగా organza fabric organza fabric with digital print వస్తుందండి మొత్తం కూడా. అయితే మస్లిన్ ఫ్యాబ్రిక్ మీద వస్తుందండి ఇదంతా కూడా మస్లిన్ ఫ్యాబ్రిక్ అండి, ప్యూర్. చూడండి ఎంత బాగుందో, విత్ లైనింగ్స్ వస్తాయి అనమాట అన్ని కూడా. మస్పర్ దగ్గర మల్టీ కలర్ సీక్వెన్స్ లో ఇచ్చేసారనమాట వర్క్. ఎంబ్రాయిడరీ లేస్ వర్క్ అండి, దాని మీద కట్ వర్క్ వస్తుంది. వీనెక్ వచ్చింది, ఇదంతా నీట్ ఎంబ్రాయిడరీ వర్క్. స్లీవ్స్ కూడా చూడొచ్చు, పర్ల్ వర్క్ అయితే వచ్చేసింది. బటన్స్ కూడా మంచి క్లాసీ బటన్స్ ఇచ్చేసారు. ప్యూర్ జార్జెట్, హ్యాండ్స్ కూడా మనకి ఫుల్ స్లీవ్స్ ఇట్లా చక్కగా మనకి ఇక్కడ దామన్లో కూడా కట్ వర్క్ విత్ లైనింగ్. ఇది కూడా కర్దానా వర్క్ వచ్చింది, జరీ వర్క్ వచ్చింది, ఇక్కడ పర్ల్ వర్క్ కూడా కాంబినేషన్ అయితే బాగుంది. So hi friends, once again welcome back to our channel. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ కిస్మత్ కలెక్షన్స్ దగ్గర నుంచి వీడియో అయితే షేర్ చేసిన అండి. ఇక్కడ మీరు చూసుకుంటే కనుక లేడీస్ అండ్ గర్ల్స్ కి సంబంధించిన tops అయితే ఉంటాయి. tops వచ్చేసరికి జస్ట్ సెవెంటీ ఫైవ్ రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అయిపోతాయి. కాకపోతే ఏంటంటే సెట్ టు సెట్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఇది కంప్లీట్లీ హోల్సేల్ షాప్ అండి, no retail, no single piece అని కూడా సెట్ వైజ్ గా తీసుకోవాల్సింది ఉంటుంది. Minimum billing ten thousand rupees చేయాల్సింది అయితే ఉంటుంది. ఇక్కడ tops ఉంటాయి సెవెంటీ ఫైవ్ రూపీస్ నుంచి. నెక్స్ట్ టూ పీస్ సెట్ ఉంటుంది, త్రీ పీస్ సెట్ ఉంటుంది, western wear collection, nighties, next leggings ఉంటాయి, ప్లాజో ప్యాంట్స్ ఉంటాయి, దుపటాస్ ఉంటాయి. అండ్ అలాగే మనకి మంచి పార్టీ వేర్ కలెక్షన్స్ అన్ని కూడా ఉంటాయండి. ఇవన్నీ కలిపి కూడా మీరు minimum billing ten thousand rupees చేయాల్సింది అయితే ఉంటుంది. మీరు డైరెక్ట్గా రాలేని వాళ్ళందరి కోసం కూడా వీడియో కాల్ సపోర్ట్ కూడా తీసుకోవచ్చు. ఇక్కడ ఆల్ వెరైటీస్ ఉంటాయి మీకు. L, M, X L, double X L, three X L, four X L, five X L వరకు కూడా tops కలెక్షన్స్లో అనేది అవైలబుల్గా ఉంటాయి. రెడీమేడ్స్ కూడా చాలా బెస్ట్ కలెక్షన్స్ ఉంటాయండి. ఇక్కడ డైలీ అప్డేటెడ్ డిజైన్స్ వస్తానే ఉంటాయి, డైలీ పార్సల్స్ వెళ్తానే ఉంటాయి. సో మీరు కూడా బిజినెస్ కొత్తగా స్టార్ట్అప్ చేయాలి అనుకుంటున్నా అండ్ నెక్స్ట్ ఆల్రెడీ రన్ చేస్తున్న వాళ్ళు ఉంటారు, అటువంటి వాళ్ళకి చాలా మంది అహ్మదాబాద్, సూరత్ వెళ్తుంటారు. మీరు అంత దూరం వెళ్ళవసరం లేదండి, మన హైదరాబాద్లోనే అలాంటి ప్రైజెస్, అలాంటి రకాలు, అలాంటి బెస్ట్ క్వాలిటీ దొరికే కిస్మత్ కలెక్షన్స్ అండ్ షాప్ అయితే మనకి ఇక్కడ లొకేట్ అయి ఉంటుంది. క్లియర్ అడ్రస్ అండ్ నేను అన్ని కూడా కింద డిస్క్రిప్షన్ అయితే డ్రాప్ చేసేసి, మనకి అడ్రస్ కూడా వచ్చేసరికి madina లో Patel Market అంటే ఎవరైనా చెప్పేస్తా అండి, బిసైడ్ అగర్వాల్ కాలేజ్ దగ్గర ఉంటుంది అనమాట. మీరు ఈ ఏరియాలోకి వచ్చిన తర్వాత ప్లాటినం టవర్ అండి, అండర్ గ్రౌండ్ లో సెవెంటీన్ అండ్ ట్వంటీ టూ అండి షాప్ నెంబర్స్ కూడా వచ్చేసరికి. క్లియర్ అడ్రస్ నేను గూగుల్ మ్యాప్ లొకేషన్ కూడా మీకు అనేది డ్రాప్ చేసేస్తాను, ఎందుకంటే ఈజీగా ఉంటుంది, మీరు వెతకాల్సిన పని కూడా అవసరం లేదు. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. Beautiful wide range of varieties అన్ని కూడా మీకు ఇప్పుడైతే చూపించేస్తున్నాను. సో మీకు ఏదైనా ఐటమ్ నచ్చితే కూడా దాని స్క్రీన్ షాట్ తీసుకొని దాని ప్రైస్ డీటెయిల్స్, ఇంకా అందులో వెరైటీస్ కావాలి అంటే వీడియో కాల్లో కూడా సెలెక్షన్ చేసుకోవచ్చు. ఇంకా ఐటెంలోకి వెళ్ళి వెరైటీస్ అనేది చూసేద్దాం. సో ఈ వీడియోలో త్రీ పీస్ సెట్ కలెక్షన్ చూపిస్తున్నారు. స్టార్టింగ్ ఎంత ప్రైస్ నుంచి ఉంటాయి?
స్టార్టింగ్ వచ్చేసి వన్ నైంటీ సిక్స్ రూపీస్ నుంచి నైంటీ సిక్స్ రూపీస్.
వన్ నైంటీ సిక్స్ నుంచి ఉంటాయా? ఓకే.
కానీ ఆ స్టాక్ ఇప్పుడు అవైలబుల్ లేదు.
సో మేము వీడియో షూట్ చేసేటప్పటికి లేదండి, అప్లోడ్ చేసేటప్పటికి వస్తుంది. స్టార్టింగ్ అయితే వన్ నైంటీ సిక్స్ రూపీస్ నుంచి స్టార్ట్ అయితే త్రీ పీస్ సెట్ అనమాట. ఓకే, ఇప్పుడు ప్రెసెంట్ అయితే మీకు చూపిస్తున్నారా?
టూ థర్టీ ఫైవ్ రూపీస్లో ఉంది ప్రెజెంట్లో.
ఓకే, రేయాన్ కాటన్ వస్తుంది, స్ట్రైట్ కట్ అండి. టాప్ అండ్ బాటమ్ చూడొచ్చు, కాంట్రాస్ట్గా వస్తుంది అనమాట. సేమ్ ఇదే ఫ్యాబ్రిక్లో మీకు ఇట్లా బాటమ్ వస్తుంది. అండ్ మనకి దుప్పటా కూడా సేమ్ ఇట్లానే వస్తుందండి. టూ మీటరా two and half metre ఉంటుందా?
Two and half meter.
Two and half metre dupatta వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా సేమ్ ఇట్లానే ఉంటుందండి. మీకు just only two thirty five rupees అంట, రెండు వందల ముప్పై ఐదు రూపాయలు. ఇందులో మనకి ఇట్లా వచ్చేసరికి ఫోర్ కలర్ సెట్స్ వస్తాయి. ఇట్లా ఫోర్ కలర్ సెట్స్ వస్తాయి. ఇందులో ఇంకా డిజైన్స్ కూడా ఉంటాయి. మేమైతే ఒక్కొక్క డిజైన్ చూపిస్తున్నాం. Two thirty five rupees. So చాలా మంది టూ పీస్ సెట్ అడుగుతారు, అంటే మాకు దుప్పటా వద్దండి, జస్ట్ ఓన్లీ టాప్ బాటమ్ చూపించండి అంటే ఆ కాంబినేషన్లో కూడా చూపిస్తున్నారు. ఒకటి టాప్ రేయాన్ కాటన్ టాప్ వస్తుంది.
So చూడండి,
ఫ్యాబ్రిక్ కూడా మంచిగా ఉందండి, స్మూత్ ఫ్యాబ్రిక్ వస్తుంది, బటన్స్ ఉంటాయి. అండ్ బాటమ్ ఈ విధంగా బాటమ్ ఉంటుంది అనమాట. ఇందులో కూడా మనకి ఎంత సైజెస్ వరకు ఉంటాయి?
X L, double X L, three X L, four X L వరకు అవైలబుల్ అవుతుంది.
ఫోర్ ఎక్స్ఎల్ వరకు కూడా అవైలబుల్ ఉంటాయి. అచ్చా, ఓకే. జస్ట్ కాస్ట్ మరి ఎంత?
ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ అయితే one eighty eight rupees, three X L, four X L అయితే two forty rupees.
Okay అండి, వన్ ఎయిటీ ఎయిట్ రూపీస్ అండి. ఓన్లీ మీకు వన్ ఎయిటీ ఎయిట్ రూపీస్ పడుతుంది టూ పీస్ సెట్. ఇందులో కూడా మీకు కలర్ కాంబినేషన్స్ వచ్చేసరికి ఇట్లా ఫోర్ కలర్స్ ఉంటాయి. Just only one eighty eight.
So next item two eighty five rupees,
Two eighty five రూపీసా? Embroidery work వచ్చింది, only two eighty five rupees top ఇది. సేమ్ ఇదే కలర్ కాంబినేషన్, ఇదే ఫ్యాబ్రిక్లో, కాకపోతే ప్రింట్ అనేది డిఫరెంట్ ప్రింట్ వస్తుంది. ఇట్లా మనకి బాటమ్ వచ్చేస్తుంది అనమాట. అండ్ మనకి సేమ్ ఇదే ఫ్యాబ్రిక్లో two and half metre dupatta, only two eighty five rupees. ఇక్కడ మీకు ప్రతిదీ కూడా ఫోటో పిక్చర్ కూడా ఉంటుంది చూడండి, క్లారిటీగా డిజైన్ ఎలా వస్తుంది అనేసి. ఇందులో కూడా మీకు ఫోర్ కలర్స్ వస్తాయి, just only two eighty five rupees. Alia కట్లో సైజ్ ఎక్సెలా? ఓకే, ఎక్సెల్ సైజ్ అండి. మీకు ఇట్లా చూడొచ్చు, ఆలియా కట్ మోడల్ వస్తుంది, రేయాన్ కాటన్ వస్తుంది, అక్కడక్కడ ఫాయిల్ ప్రింట్ కూడా ఉంటుంది అనమాట. చూడొచ్చు, ఇట్లా ఫ్యాన్సీ దుప్పటా వస్తుంది అనమాట. బాటమ్ అయితే ప్లెయిన్ వస్తుంది, రేయాన్ కాటన్లో ప్లెయిన్. ఇట్లా ఇందులో మనకి ఏదైతే ఫ్లవర్ ప్రింట్ ఇచ్చారో ఆ కాంబినేషన్లో ప్లెయిన్ బాటమ్ వస్తుంది. మరి కాస్ట్ ఎంతరా?
four twenty five rupees.
Four twenty five rupees. ఇందులో మనకి కలర్ రేంజ్ కూడా వచ్చేసరికి ఇట్లా త్రీ కలర్స్ ఫోర్ కలర్స్ వస్తాయండి ఫోర్ ట్వంటీ ఫైవ్ రూపీస్లో.
So next item chikan work,
Chikan work cotton కదా, pure cotton మీద చికెన్ కర్రీ వర్క్ వస్తుంది.
cotton
అండ్ ఇక్కడ మనకి యోక్ పార్ట్ దగ్గర అయితే ఆ వర్క్ మీద చక్కగా ఆర్గంజా ఫ్యాబ్రిక్ అంటే నెట్టెడ్ ఫ్యాబ్రిక్ మీద కూడా వర్క్ ఇచ్చేసారు.
ఫ్యాబ్రిక్లో
హ్యాండ్స్ అయితే ప్లెయిన్ ఇచ్చారు, ఎందుకంటే ఆల్ ఓవర్ వర్క్ వచ్చింది కాబట్టి. ఇది మనకి చూడొచ్చు నైరా కట్ స్టైల్లో వస్తుంది. కింద దామన్ సైడ్స్ కూడా ఇట్లా లేస్ వర్క్ ఇచ్చేసారనమాట. కాంబినేషన్ అయితే మనకి బాటమ్ అయితే ప్లెయిన్ ఉండి కింద ఇట్లా మనకి లేస్ వర్క్ బోర్డర్ వస్తుంది కాంబినేషన్ అయితే. అండ్ దుప్పటా దుప్పటా కూడా కాటన్ వస్తుంది. అక్కడక్కడ మనకి work bunches lace work combination తో దుప్పటా కూడా వచ్చేస్తుంది. త్రీ పీస్ సెట్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఇది six ninety five same colour combination అండి, సేమ్ డిజైన్ ఉంటుంది, కాంబో సెట్ వస్తుంది.
six ninety five rupees ఉంది.
M L X L double X L four sizes.
Organza టైప్లో వస్తుంది.
ఆర్గంజానా? అచ్చా ఓకే, ఆర్గంజా మీద ఇక్కడ నుంచి కొంచెం party wear collection, semi party wear collection వచ్చేస్తుంది. Organza fabric with digital print వస్తుందండి మొత్తం కూడా. నెక్ దగ్గర కూడా చూడొచ్చు వర్క్ వచ్చేస్తుంది అనమాట. ఇలా స్టోన్ వర్క్ విత్ లైనింగ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది మనకి కంప్లీట్లీ ఈ విధంగా టాప్ అయితే వస్తుందండి, టాప్. అండ్ మనకి బాటమ్ చూడొచ్చు, బాటమ్కి కూడా లైనింగ్ ఇచ్చారు కదా, లైనింగ్ వస్తుంది.
బాటమ్కి కూడా లైనింగ్ ఉంది.
అండ్ మనకి organza dupatta with digital print అయితే వస్తుందండి. కాంబినేషన్ చాలా బాగుంటుంది, సెమీ పార్టీ వేర్ కలెక్షన్. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి, ఫోర్ కలర్స్ అన్నమాట. కాస్ట్ మరి
Six ninety five only.
only six ninety five.
So next item
Okay, white and black combination, chikan work.
chikan వర్క్లోనే
మనకి ఫ్యాబ్రిక్ అయితే మస్లిన్ ఫ్యాబ్రిక్ మీద వస్తుందండి. ఇదంతా కూడా చక్కగా నీట్ వర్క్ వచ్చేసింది అనమాట. కింద దామన్లో కూడా చూడొచ్చు, బోర్డర్ అనేది విత్ లైనింగ్ కూడా వస్తుంది. హ్యాండ్స్ కూడా ఈ విధంగా త్రీ ఫోర్ స్లీవ్స్ అయితే వచ్చి హ్యాండ్స్ కూడా లేస్ వర్క్ ఇచ్చారు. బాటమ్ ఓకే, బాటమ్కి కూడా వర్క్ ఇచ్చేసారు.
బాటమ్కి కూడా వర్క్ ఇచ్చారు.
అవును బాగుంది. దుప్పటా కూడా సేమ్ అదే ఫ్యాబ్రిక్ ఇచ్చారండి. దుప్పటా కూడా చూసారా, మెయిన్ ఏ డ్రెస్కైనా కూడా దుప్పటా హైలైట్ అనమాట. సో అలాంటి కాంబినేషన్ దుప్పటా అండి, బాగుంది. అండ్ ఇందులో మనకి single colour combination, single design, M L X L double X L four sizes వస్తాయి.
Both sizes five X L, four X L, five X L కూడా అవైలబుల్ ఉంది.
cost అవునా, అచ్చా ఓకే. మరి cost Only seven ఫిఫ్టీయా?
Seven fifty rupees only.
Okay. ఇది కూడా మస్లిన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది, మస్లిన్ ఫ్యాబ్రిక్ అండి, ప్యూర్. చూడండి ఎంత బాగుందో, విత్ లైనింగ్స్ వస్తాయి అన్నమాట అన్నీ కూడా. Muslin fabric, straight cut, V neck style లాగా కనిపిస్తుంది డిజైన్ అయితే. యూనెక్ ప్యాటర్న్లో ఇదంతా కూడా నీట్ ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చేసారు. టాప్ మొత్తం కూడా చిన్న చిన్న బంజెస్ లాగా వర్క్ ఇచ్చారు, త్రీ ఫోర్ స్లీవ్స్. సేమ్ అదే ఫ్యాబ్రిక్లో ప్లెయిన్ బాటమ్ వస్తుంది. దుప్పటా మాత్రం organza with digital print fancy dupatta వస్తుంది.
Organza chunni
కాంబినేషన్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఎంత బాగుందో చూడండి. ఇది రీటైల్గా ఈజీగా మీకు thirteen fifty to fifteen hundred sale చేసుకోవచ్చు.
hundred
కానీ ఇక్కడ హోల్సేల్ ప్రైస్ తెలుసుకుందాం.
six eighty rupees only.
Only six ఎయిటీయా?
Six eighty
So చూడండి, డబుల్ మార్జిన్ అనేది ఇటువంటివి మీరు ఈజీగా సేల్ చేయొచ్చు. ఎందుకంటే చాలా మంది కాలేజ్ గోయింగ్ వాళ్ళకి, ఇప్పుడు మనకి డైలీ వేర్కి, ఆఫీస్ వేర్కి చాలా బాగుంటాయి అన్నమాట ఇవి కూడా. ఇందులో ఏంటంటే మీకు సింగిల్ కలర్ కాంబినేషన్లో M L X L double X L four sizes వస్తాయి. ఇందులో మీకు త్రీ ఎక్స్ఎల్ ఫోర్ ఎక్స్ఎల్ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉన్నాయి.
four five X L
ఇది ఫ్యాబ్రిక్ అండి, చాలా మంచి ఫ్యాబ్రిక్. సో నేను వేసుకున్న డ్రెస్ ఫ్యాబ్రిక్ ఇది ఒకటే, కాకపోతే కలర్ డిఫరెంట్, డిజైన్ డిఫరెంట్. ఇది చూడొచ్చు చక్కగా మనకి ఇక్కడ యోక్పర్ దగ్గర మల్టీ కలర్ సీక్వెన్స్ లో ఇచ్చేసారనమాట work, plus stone work buttons కూడా ఇచ్చారు. హ్యాండ్స్ కూడా చిన్న లేస్ వర్క్ వస్తుంది, దామన్లో కూడా lace work border with lining ఇచ్చారండి. దీనికైతే కాంబినేషన్ సేమ్ అదే ఫ్యాబ్రిక్ లో మనకి బాటమ్ వస్తుంది, ఆర్గంజా విత్ డిజిటల్ ప్రింట్ అనమాట. కాంబినేషన్ అయితే బాగుంది. ఇందులో ఏంటంటే మనకి కలర్స్ డిఫరెంట్ అండి, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి.
ఓకే, మరి ఇది కాస్ట్
కాస్ట్ వచ్చేసి six ninety five rupees.
six ninety five only. నేను ఇది రియల్లీ సెవెంటీన్ హండ్రెడ్ పెట్టి కొన్నానండి, ఇక్కడ ఓన్లీ సిక్స్ నైంటీ ఫైవ్. అంత ప్రాఫిట్కి మీరు కూడా సేల్ చేయొచ్చు. అంత కాకపోయినా ఈజీగా మీరు థౌజండ్ రూపీస్కి సేల్ చేసుకున్నా కూడా ఫాస్ట్ మూవింగ్లో వెళ్ళిపోతుంది. ఇది మనకి త్రీ పీస్ సెట్లు రెడీమేడ్ అండి.
ఇటు
చాలామంది అంటే డైలీ యూజ్ చేయడానికి అడుగుతుంటారనమాట. నార్మల్గా స్టిచ్చింగ్ చేయించుకోవాలి అంటేనే ఈజీగా four fifty, five hundred, six hundred, seven hundred ఏరియాని బట్టి కాస్ట్ ఉంటుంది. కానీ స్టార్టింగ్ అయితే మినిమం మ్యాక్సిమం ఫోర్ హండ్రెడ్ అండి. ఇక్కడ మీకు ఎందుకు ఆ ప్రైస్ చెప్పానో చెప్తాను. ఫస్ట్ అయితే టాప్ అండి. ఇది మనకి ఇట్లా మనకి చక్కగా కాంట్రాస్ట్గా పైపింగ్ కూడా వస్తుంది. ఈ విధంగా వస్తుంది అనమాట. విత్ లైనింగ్ కూడా ఇచ్చేసారు. ఇది top, bottom border colour కాంబినేషన్లో బాటమ్ వస్తుంది. ఇది పటియాలానా?
పటియాలా.
పటియాలా. ఇదిగో ఇట్లా పటియాలా ప్యాంట్ వస్తుంది. అండ్ మనకి dupatta two and half metre dupatta వచ్చేస్తుంది. ఇది ఇది ఇప్పుడు కాస్ట్ చెప్తాను. కాస్ట్ ఎంతరా?
స్టార్టింగ్ వచ్చేసి త్రీ ఫార్టీ ఫైవ్ రూపీస్ ఉంది. X L, double X L, three X L, four X L వరకు అవైలబుల్ ఉంటాయి మన దగ్గర.
ఓకే,
సో ఈ కాస్ట్ వచ్చేసి three fifty rupees.
Only three fifty. ఎందుకు చెప్పానంటే మీకు స్టిచ్చింగ్ కాస్ట్ కంటే తక్కువనే రెడీమేడ్గా విత్ ఫ్యాబ్రిక్లో త్రీ ఫిఫ్టీ రూపీస్లో వచ్చేసిందండి. ఇందులో మనకి ఏంటంటే బ్యాగ్ బ్యాగ్ వస్తుంది అనమాట. అన్నీ కూడా ఇట్లా పౌచ్ ప్యాకింగ్ లాగా వస్తాయి, ఇట్లా విత్ కవర్ ఫోటోతో వస్తుంది. ఇవన్నీ కూడా క్యాట్లాగ్ క్యాట్లాగ్ పీసెసే కదరా.
క్యాటలాగ్ పీసెస్ ఉంటాయి అక్క.
ఇక్కడ చూడొచ్చు. ఎన్ని పీసెస్ వస్తాయి ఇట్లా?
Twelve design, twelve colours,
Twelve designs, twelve colours. అన్నీ ఒకటే సైజా?
ఒకటే సైజ్ ఉంటాయి, ఒక బ్యాగ్ ఉంటుంది.
ఒకటే సైజులో ఒక బ్యాగ్ ఉంటుంది. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ బ్యాగ్ తీసుకోవచ్చు.
కానీ డిజైన్స్ మాత్రం డిఫరెంట్ ఉంటాయి, కలర్ కూడా డిఫరెంట్ ఉంటాయి.
ట్వెల్వ్ ట్వెల్వ్ పీసెస్ బ్యాగ్ అయితే వస్తుందండి ఇట్లా. Only three fifty rupees. Three fifty range నుంచి అప్ టు మన దగ్గర ఎంతవరకు ఉంటాయి?
Three seventy five, three eighty, four hundred, five hundred, six
Three five nought five rupees అని చెప్పారు కదా. ప్యూర్ కాటన్ అండి. ఇది కూడా ఇట్లా పౌచ్ ప్యాకింగ్ లాగా సిక్స్ పీసెస్ బ్యాగ్ వస్తుంది అనమాట. ఇది కూడా ఒక డిజైన్ అయితే చూపిస్తున్నాను. ప్యూర్ కాటన్ ఉంటుంది మనకి. ఇది టాప్ స్ట్రైట్ కట్ వస్తుందండి. టాప్ చూడొచ్చు, ప్యూర్ కాటన్ చక్కగా ఇట్లా మనకి లేస్ వర్క్ మంచి డిజైనర్ వర్క్ ఇచ్చేసారు విత్ బటన్స్ అనమాట. స్లీవ్స్ కూడా ఈ విధంగా మీకు త్రీ ఫోర్ స్లీవ్స్ అయితే ఉంటాయి. ఇది టాప్ అండ్ Bottom
with pocket. దీనికి సైడ్ పాకెట్ టాప్కి
ఆహా టాప్కి వస్తుందా సైడ్ పాకెట్ ఇట్లా వచ్చా? ఓకే, విత్ సైడ్ పాకెట్ అండి టాప్కి. అండ్ బాటమ్ కూడా చూడొచ్చు, కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో బాటమ్ వస్తుంది అనమాట. ఇట్లా బాటమ్ వస్తుంది, పటియాల బాటమ్ అండి. దుపట్టా కూడా two and half metre pure cotton dupatta వచ్చేస్తుంది. ఇది టోటల్గా వచ్చేసరికి మీకు ఇలా సిక్స్ పీసెస్ సెట్ వస్తుంది. Just only five nought five rupees అండి. ఇట్లా త్రీ ఫార్టీ ఫైవ్ నుంచి స్టార్ట్ అయ్యి మనకి three eighty, three seventy five, four hundred, five nought five, ఇంకా మనకి చాలా డిఫరెంట్ ఆఫ్ వేరియేషన్స్ కూడా ఉన్నాయి. ఇది కూడా set to set, bundle to bundle తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఫ్యాబ్రిక్ డిఫరెంట్గా ఉంది, షినాన్ అంటారు కదా, సో అలాంటి ఫ్యాబ్రిక్ అన్నమాట. ఇది మొత్తం కూడా మీకు ఎంబ్రాయిడరీ లేస్ వర్క్ అండి. దాని మీద కట్ వర్క్ వస్తుంది, ప్లస్ ఈరోజుకి స్టోన్ వర్క్ కూడా వచ్చింది. హ్యాండ్స్కి టాప్కి మొత్తం కూడా వస్తుంది అనమాట. కింద దామన్ వర్క్ కూడా ఇచ్చేసారు, చాలా బాగుంది. సేమ్ అదే ఫ్యాబ్రిక్లో మనకి షిఫాన్ దుప్పటా, దుప్పటాకు కూడా లేస్ వర్క్ ఇచ్చేసారు. కాంబినేషన్ అయితే బాగుంది, సేమ్ కలర్ కాంబినేషన్. బాటమ్ అండి, బాటమ్ కూడా చూడొచ్చు, కింద కూడా మనకి లేస్ వర్క్ కాంబినేషన్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. మంచి పార్టీ వేర్ కలెక్షన్. ఇందులో మనకి ఎన్ని కలర్స్ వచ్చినాయి?
ఫోర్ కలర్స్ వస్తాయి.
Four colours only. Okay, మరి cost
Eight not five.
only eight naught five rupees. Plus మళ్ళీ ఇక్కడ నో జిఎస్టీ అండి. చాలా మంది జిఎస్టీ యాడ్ అవుతుందని అడుగుతారు, అట్లా ఏం లేదు, నో జిఎస్టీ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి మస్లిన్ కదా, muslin fabric, digital print, ఇదంతా కూడా మంచి డిజైనర్ వెరైటీ అనమాట.
Muslin ఫ్యాబ్రిక్లోనే ఉంటుంది.
బొటిక్ స్టైల్ వెరైటీ, వీనెక్ వచ్చింది. ఇదంతా నీట్ ఎంబ్రాయిడరీ వర్క్, స్లీవ్స్ కూడా చూడొచ్చు, విత్ లైనింగ్ వచ్చేస్తుంది అనమాట కాంబినేషన్. ఈ విధంగా కాంట్రాస్ట్ గా బాటమ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. బాటమ్ కూడా మనకు వచ్చేసరికి మస్లిన్ వస్తుందండి, ప్యూర్ మస్లిన్ బాటమ్ వస్తుంది. దుప్పటా అయితే chiffon dupatta with lace work, అసలు అదిరిపోయిందండి, చాలా బాగుంది డిజైనర్ పీస్. ఇందులో మనకి single colour combination, single design, four four pieces ఇట్లా, అంటే డెమ్ M L X L double X L sizes వస్తాయి. మరి cost only for six sixty rupees.
Six sixty rupees ఉంది. Naira cut
అచ్చా, ఓకే, నైరా కట్ స్టైల్లోనా? ఓకే, నైరా కట్ అండి, డిజిటల్ ప్రింట్ లాగా వస్తుంది అనమాట. ఇది మనకి యోగపాట్ దగ్గర అంతా కూడా థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్ వచ్చింది.
వర్క్ వస్తుంది.
నైరా కట్లో కూడా లేస్ వర్క్ వచ్చింది, చాలా బాగుంది ఇది కూడా. అండ్ మనకి చక్క మంచి ఫ్యాన్సీ దుప్పటా విత్ జరీ లైన్స్ వచ్చింది, సీక్వెన్స్. బాటమ్ కూడా సేమ్ అదే ఫ్యాబ్రిక్ ఉంటుంది కానీ ప్రింట్ వేరే అండి. ఇందులో కూడా మనకి ఏంటంటే డిఫరెంట్ ప్యాకింగ్ వస్తుంది ఈ సెట్లో. ఏంటంటే ఇక్కడ చూడొచ్చు మనకి ఎన్ని కలర్స్ వచ్చినాయి దీంట్లో?
ఎయిట్ కలర్స్ వస్తాయి.
ఎయిట్ కలర్సా?
క్యాట్లాగ్ ఉంటుంది, క్యాట్లాగ్ పీసెస్ ఉంటాయి.
ఆహా, క్యాట్లాగ్ పీసెస్ వస్తాయా? ఇట్లా ఇట్లా మీకు ఇక్కడ చూడండి ఎయిట్ కలర్స్, ప్రతిదీ కూడా ఇట్లా మీకు క్యాట్లాగ్ పీసెస్ వస్తాయి. ఇప్పుడు మనం ఓపెన్ చేసింది అయితే ఇది ఇట్లా మీకు చాలా మంచిగా బాగుందండి క్వాలిటీ డిజైన్. మరి కాస్ట్ ఎంత పడుతుందిరా ఇది?
Six eighty rupees ఉంది.
Only six ఎయిటీయా? Only six eighty rupees. Okay, ఇదైతే ఇంకా ఫుల్ పార్టీ వేర్ కలెక్షన్ అని చెప్పేసి ఇది బయట రియల్లీ ఇందాక చెప్పాం కదండి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఈజీగా సేల్ చేస్తున్నారు. సో ఇది కూడా మంచి మీకు అలాంటి ఫ్యాబ్రిక్ అన్నమాట, మంచి డిజైనర్ వెరైటీ, కర్దానా వర్క్, పర్ల్ వర్క్ అయితే వచ్చేసింది. బటన్స్ కూడా మంచి క్లాసీ బటన్స్ ఇచ్చేసారు, లైనింగ్ కూడా వస్తుంది. బాటమ్ మొత్తం కూడా ఎంబ్రాయిడరీ వర్క్ లాగా బంచెస్ లాగా ఇచ్చేసారు. త్రీ ఫోర్ స్లీవ్స్, సేమ్ అదే ఫ్యాబ్రిక్ లో మనకి ప్లెయిన్ బాటమ్ వస్తుంది అనమాట. ఇట్లా ప్లెయిన్ బాటమ్ వస్తుంది. దుప్పటా అయితే మనకి ఇలా సెల్ఫ్ కలర్ కాంబినేషన్ లో బెనారసి దుప్పటా వస్తుందండి, చాలా బాగుంది ఇది కూడా కాంబినేషన్. ఇందులో మనకి సింగిల్ కలరా లేకపోతే colours?
Combo sets ఉంటాయి.
Okay, single colour single design లో combo set, M L X L double X L four sizes వస్తాయి. మరి cost
Nine fifteen rupees.
only nine fifteen అండి. ఈజీగా ఈ త్రీ పీస్ సెట్ మీద మీరు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ప్రాఫిట్ వేసుకొని సేల్ చేసే వెరైటీ. జార్జెట్ కదా ఇది?
జార్జెట్లో
వావ్, జార్జెట్ చాలా బాగుంటుంది. చక్కగా వర్క్ కూడా చూడండి, డిఫరెంట్ ఆఫ్ కాంబినేషన్ ఇచ్చారు, కలర్ కూడా చాలా బాగా ఇచ్చారండి. ప్యూర్ జార్జెట్, హ్యాండ్స్ కూడా మనకి ఫుల్ స్లీవ్స్, ఇట్లా చక్కగా మనకి ఇక్కడ దామన్లో కూడా కట్ వర్క్ విత్ లైనింగ్. మనకి బాటమ్ కదా ఇది, బాటమ్కి కూడా మనకి లైనింగ్ ఇచ్చారు.
బాటమ్ లైనింగ్ ఇచ్చారు.
ప్లస్ మనకి అలాగే ఈ విధంగా ఇట్లా ఎంబ్రాయిడరీ వర్క్ కూడా ఇచ్చేసారండి, లేస్ వర్క్ బోర్డర్లా ఇచ్చేసారు. దుప్పటా అయితే ఇంకా అసలు pure chiffon dupatta with lace work combination అయితే చాలా చాలా బాగుంది. ఇందులో మనకి కలర్ సెట్ వచ్చేసరికి ఫోర్ కలర్ సెట్ వస్తాయి. ఫోర్ కలర్ సెట్ ఇట్లా వచ్చేస్తాయి. మరి cost only eight eighty.
Eight eighty rupees.
అసలు సూపర్ హిట్ అండి ఇది కూడా, just only eight eighty rupees. Designer variety ఇది కూడా బొటిక్ స్టైల్, చక్కగా పార్టీస్కి, అకేషన్స్కి, సేల్ పర్పస్కి మీకు మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ ఇంకొకటి అండి. ఇది కూడా కర్దానా వర్క్ వచ్చింది, జరీ వర్క్ వచ్చింది, ఇక్కడ పర్ల్ వర్క్ కూడా కాంబినేషన్ అయితే బాగుంది. మంచి లైట్ కలర్ కాంబినేషన్ చూసారు ఎంత బాగుందో అసలుకి. విత్ లైనింగ్ కూడా ఇచ్చేస్తారు. అండ్ మనకి బాటమ్ కూడా వచ్చేసరికి సేమ్ అదే ఫ్యాబ్రిక్లో బాటమ్ వస్తుంది. కింద మనకి ఇక్కడ లెగ్స్ దగ్గర కూడా చూడొచ్చు, దామన్ లాగా ఇట్లా లేస్ వర్క్ కూడా కాంబినేషన్ అయితే ఇచ్చేసారండి. చాలా బాగుంది ఇది కూడా. అండ్ మనకి దుప్పటా అండి, fancy Banarasi dupatta with sequence కాంబినేషన్లో వస్తుందన్నమాట. త్రీ పీస్ సెట్, కలర్స్ కూడా ఇందులో అవైలబుల్ ఉన్నాయి. ఇందులో ఫోర్ కలర్స్. కాస్ట్ రా మరి ఇది Only seven ఎయిటీయా?
Seven eighty rupees.
But not least variety చూడొచ్చు. ఇది కూడా combination three piece set, designer variety. చూడండి ఎంత బాగుంది, ఎంత క్లాసీగా ఉందో వర్క్ అదంతా కూడా చాలా నీట్ వర్క్ వచ్చింది. ఇక్కడ మంచిగా చాలా క్లారిటీగా నీట్గా వచ్చేసింది. మనకి టాప్ మొత్తం కూడా ఎంబ్రాయిడరీ వర్క్ బంచెస్ లా ఇచ్చేసారు. దీనికి కూడా విత్ లైనింగ్స్ వెళ్ళి almost ninety percent with linings మీకు ప్రొవైడ్ చేస్తారు. అండ్ మనకి బాటమ్ కూడా వచ్చేసరికి సేమ్ అదే కాంబినేషన్లో ప్లెయిన్ బాటమ్ వస్తుంది అనమాట. సో దుప్పటా హైలైట్ అని చెప్పాలండి దీనికైతే. ఇక్కడ చూడొచ్చు ఆర్గంజా మీద మనకి total all over work dupatta అయితే వచ్చేస్తుంది కాంబినేషన్. చూడండి ఎంత బాగుందో చూడండి దుప్పటా, అసలు మంచి డిజైనర్ వెరైటీ అనమాట. మరి కాస్ట్ ఎంత ఇది?
Eight thirty five.
Only eight thirty five, only just eight thirty five rupees. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి, ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి, కానీ మేము వీడియోలో జస్ట్ షార్ట్ అండ్ స్వీట్గా చూపిస్తున్నాము. టూ సెట్ తీసుకోవాల్సింది అయితే ఉంటుందండి, ఓన్లీ ఫర్ హోల్సేల్ అనమాట. సో నో రీటైల్. బిజినెస్ చేసే వాళ్ళకి మంచి సపోర్ట్ అయితే ఉంటారు. ఇక్కడ క్వాలిటీ కూడా అలానే ఉంటుంది. మీరు ఇంట్రడక్షన్లో ఫస్ట్లో చెప్పాను కదా, సూరత్ అహ్మదాబాద్ వెళ్ళాల్సిన అవసరమే లేదు. ఇక్కడ మనకి హైదరాబాద్ madinaలోనే అలాంటి రేట్లు, అలాంటి బెస్ట్ క్వాలిటీ ఇచ్చే షాప్ అండి Kismat collections. For more designs and colour chart, designs, varieties కోసం వీడియో కాల్ సపోర్ట్ కూడా తీసుకోవచ్చు. మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్అప్ చేసే వాళ్ళైతే మాత్రం ఫస్ట్ ఖచ్చితంగా షాప్కి విజిట్ చేయండి. ఎందుకంటే ఇక్కడ రేట్లు ఎలా ఉన్నాయి, మీరు ఎంతకు సేల్ చేసుకోవచ్చు అనేది కూడా మీకు ఒక ఐడియా అయితే వస్తుంది. ఈ వీడియో నచ్చితే కూడా మీ రిలేటివ్స్ ఎవరైనా బిజినెస్ చేస్తున్న వాళ్ళైతే కనుక వాళ్ళకు కూడా వీడియో అనేది షేర్ చేయండి. Thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.